శ్రీమాత్రే నమః. శివదుర్గ ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ముందుగా అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈ రోజున స్వామివారు వైకుంఠం నుండి దేవతలందరితో కలిసి గరుడ వాహనంపై భూలోకానికి దిగివచ్చి భక్తులందరికీ దర్శనమిస్తారు. కాబట్టి దీనికి మోక్షద ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అనేటటువంటి పేరు వచ్చింది. వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయి. అందుకే దీన్ని స్వర్గద్వారం అని అందరూ అంటూ ఉంటారు. ఒకనాడు కృతాయుగంలో పూర్వం ఒక ముర అనేటువంటి ఒక రాక్షసుడు చంద్రావతి నగరాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలిస్తూ ఉన్నటువంటి కాలంలో దేవతలందరూ కూడా అతని చేతిలో చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అయితే వారి యొక్క పరిరక్షణ కోసం శ్రీహరి యొక్క ఏకాదశి నాడే వైకుంఠం నుండి వచ్చి యుద్ధం చేసి వాడిని అంతం చేయడానికి ప్రత్యేకమైనటువంటి అస్త్రం కావాలని, అందుకోసం బదరికాశ్రమంలో ఉన్నటువంటి హైమావతి గుహలో ప్రవేశించినటువంటి తర్వాత అక్కడ విశ్రాంతి తీసుకునేటప్పుడు ఆయన్ను సంహరించేందుకు ప్రయత్నం చేస్తాడు మురాసురుడు. ఇక అప్పుడు శ్రీహరి శరీరం నుండి ఉద్భవించినటువంటి ఒక శక్తి తన యొక్క కంటి చూపుతో ఆ మురను కాల్చివేస్తుంది. అప్పుడు ఆ శక్తికి ఏకాదశి అనేటటువంటి పేరు పెట్టి ఏదైనా కానీ వరాన్ని కోరుకోమని అడుగుతాడు శ్రీ మహావిష్ణువు. ఏకాదశి నాడు ఉపవాసం ఉన్న వారి యొక్క పాపాలన్నీ కూడా పోతాయని చెప్పి వరం ఇవ్వమని కోరిందట ఆమె. అందువలన ఈ రోజు బియ్యంతో చేసినటువంటి ఎలాంటి ఆహారం తినకూడదు అని ఏకాదశి వరాన్ని కోరుకుంటుంది. ధాన్యంతో చేసినటువంటి ఏ ఆహారం తినకూడదు అని అంటారు. ఇంకా శక్తి కలిగిన వారైతే అసలు ఈ రోజు జలం కూడా తీసుకోకుండా ఉంటారు. అలా ఏకాదశి రాత్రి జాగరణ చేయాలి. స్వామివారి యొక్క కథలను వినడం, చదవడం లేదంటే చూడటం వలన మంచి ఫలితం ఉంటుంది. కాబట్టి వైకుంఠ ఏకాదశి రోజు విష్ణువును దర్శించిన వారికి పునర్జన్మ ఉండదు అని చెప్పి శాస్త్ర ప్రవచనం. అలాగే ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున ఈ కథను భక్తితో విని స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులవుదాం. పూర్వం పాంచాల దేశానికి పురియాషుడు అనేటటువంటి ఒక గొప్ప చక్రవర్తి ఉండేవాడు. ఆయన చాలా విద్యావంతుడు, పరాక్రమవంతుడు, అతని యొక్క ప్రజల యందు దయ కలిగినటువంటి వాడు. అయినప్పటికీ ఆయన చాలా వైభవంగా రాజ్య పరిపాలన చేస్తూ చాలా సంతోషంగా ప్రజలందరినీ కూడా చూసుకుంటూ ఉండేవాడు. చక్రవర్తికి సహజంగా ఉండేటటువంటి గుణాలు పుష్కలంగా ఉన్నందువలన ఆ రాజ్య ప్రజలు కూడా ఆయన్ను దైవంగా భావిస్తూ ఉండేవారు. అలా కాలక్రమంలో రాజ్యంలో చాలా పెద్ద కరువు వస్తుంది. పంటలు పండటం లేదు. వర్తకుల యొక్క వ్యాపారం కూడా సరిగ్గా సాగేది కాదు. రాజ్యం మొత్తం చాలా చిన్నభిన్నం అయిపోతుంది.
అదంతా కూడా రాజు యొక్క ప్రార్థమే. రాజు అదృష్టం సరిగ్గా లేదు కాబట్టి మనకు కూడా ఇలా జరుగుతుంది అని చెప్పి ప్రజలందరూ కూడా అనుకుంటూ ఉంటారు. ఇక రాజు తన వద్ద ఉన్నదంతా కూడా ప్రజలందరికీ ఇచ్చి పరిస్థితిని కొంచెం చక్కదిద్దేందుకు ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ ఆ రాజు వైభవం మొత్తం ఖాళీ అయిపోయిన తర్వాత పరిస్థితులు మాత్రం ఏమాత్రం సరిపోవటం లేదు కదా, ఏమీ కూడా అందులో మార్పు కూడా వచ్చింది లేదు. అలా కొన్నాళ్లకు ఆ రాజుగారి యొక్క భవనంలో ఉన్నటువంటి వైభవాలన్నీ కూడా ఖాళీ అయిపోతాయి. ఇక పని వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఇక మంది మార్పులమంతా కూడా వారిని వదిలిపెట్టి వెళ్ళిపోతారు. ఇక రాజు రాణి తప్ప ఆ భవనంలో ఇంకేమీ మిగలలేదు. ఆ యొక్క పురోయశుడికి శత్రులుండేవారు కాదు. కానీ రాజ్యం ఖాళీ అయిన తర్వాత ఆ శత్రురాజులు తమంతకు తామే పుట్టుకొచ్చారు. ఉన్నట్టుండి ఒక రోజున తమ రాజ్యం పైన దాడి చేశారు. అలా ఒక్కసారిగా తమ పైన శత్రులు దాడి చేసిన కారణంగా ఆ రాజు కూడా ఏమీ చేయలేక వాళ్ళ చేతికి చిక్కకుండా తన భార్య ప్రాణాలను కాపాడుకుంటే చాలు అని చెప్పి తన భార్యను తీసుకుని ఎప్పటికీ కూడా తెలియకుండా ఒక స్వరంగ మార్గంలో బయటికి వెళ్ళిపోయి తమ ప్రాణాలను కాపాడుకుంటారు ఇద్దరు. అలా ఇద్దరూ కలిసి ఒక అడవిలోకి చేరుకుంటారు. ఇన్నాళ్ళు చాలా వైభవంగా బ్రతికినటువంటి వారు అడవిలో చాలా భయంకరమైనటువంటి కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. అలా భార్యాభర్తలు ఇద్దరూ కూడా చాలా బాధలు అనుభవిస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా కాయా కష్టం చేయనటువంటి ఆ శరీరం ఇప్పుడు కేవలం పోషణ కోసం కష్టపడాల్సి వస్తుంది. క్రూర మృగాల నుండి రక్షించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అలా క్షణక్షణం భయపడిపోతూ జీవించాల్సినటువంటి పరిస్థితి ఎదురొచ్చింది. అయితే వీరు అడవిలో కష్టపడుతున్నా ఎవ్వరు చూసినా వీళ్ళను మాత్రం కనీసం పలకరించేవారు కాదు. పూర్వం మనల్ని పరిపాలించినటువంటి రాజు కదా అని చెప్పి కనీసం ఎవరూ గుర్తించడం లేదు కదా, ఎవరూ కూడా మానవత్వంతో సాటి మనిషే కదా అని చెప్పే భావనతో అయినా సరే ఎవరూ మాట్లాడించడం లేదు. అంతకు మించి ఆ చూసిన వాళ్ళందరూ కూడా చేదరించుకుంటూ వెళ్ళిపోయేవారు. మా పరిస్థితి ఇలా ఎందుకు ఉందా అని చెప్పి అనుకుంటూ ప్రతిరోజు కూడా బాధపడుతూ అలా జీవితాన్ని సాగిస్తూ ఉండేవాడు. ఆ భార్యాభర్తలు ఇద్దరూ కూడా అలా 56 సంవత్సరాలు గడిచిపోయాయి. వాళ్ళిద్దరికీ కూడా తమకు ప్రతిరోజు కూడా భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. అయితే మాకు తెలిసినంత వరకు మేము ఇంతవరకు ఒక్కరిని కూడా బాధ పెట్టింది లేదు. చేతనైనటువంటి సహాయమే చేశాం, కానీ ఒక్కరితో కూడా పరుషంగా మాట్లాడింది లేదు. అసలు మాకెందుకు ఇలాంటి గతి పట్టించావు భగవంతుడా? మమ్మల్ని చూసేవాళ్ళు కనీసం ఒక్కరు కూడా లేరు. అసలు మాకు సహాయం చేయటం అటుంచి కనీసం మమ్మల్ని పలకరించే దాతువు కూడా ఎవ్వరూ లేరని చెప్పి వారి మనసులో భగవంతుణ్ణి ప్రార్థిస్తూ బాధపడుతూ ఉంటారు. అలా మనుషుల పలకరింపు కోసం మేమెంతగా మొహం వాచిపోయామో మీకేం తెలుసు?
మేం ప్రాణాలు పోగొట్టుకోవాలనుకున్నా కూడా అది మాకు కనీసం చేత కావటం లేదు. ఎందుకంటే తెలిసి తెలిసి ప్రాణాలు పోగొట్టుకోకూడదు కదా. మేము చదువుకున్నటువంటి జ్ఞానం మమ్మల్ని ఆ పని చేయనీయటం లేదని చెప్పి బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. వారి ప్రార్థన విన్నటువంటి శ్రీ మహావిష్ణువు వారిపైన దయ కలిగిందో ఏమో కానీ ఆ పరమాత్మ ఒక బ్రాహ్మణ వేషంలో వాళ్ళిద్దరి వద్దకు వచ్చి తెల్లటి పంచెను ధరించి ఆభరణాలతో ఎంతో ప్రకాశవంతంగా కనిపిస్తాడు. ఆయన వాళ్ళిద్దరి దగ్గరకు వచ్చి ఏమయ్యో బాగున్నారా అని చెప్పి పలకరిస్తాడు. 56 సంవత్సరాల నుండి ఒక్క పలకరింపుకు కూడా నోచుకోనటువంటి వారు ఇప్పుడు ఈయన వచ్చి పలకరించేసరికి వారికి చాలా చాలా సంతోషం కలుగుతుంది. ఒక రకమైనటువంటి భావోద్వేగానికి గురై బోరున ఏడ్చేస్తారు ఇద్దరూ కూడాను. మరలా ఆ బ్రాహ్మణుడే వారి యొక్క భావోద్వేగాన్ని చూసి ఇద్దరి తలలను నిమిరి సముదాయిస్తాడు. అలా వాళ్ళిద్దరూ కూడా ఆయన్ను ఉపసరించాలని చాలా హడావిడి పడతారు. కానీ వాళ్ళ దగ్గర ఏమి ఉంటుంది? పాపం ఏమీ లేదు కదా. చివరకు ఆయన ఒక రాయి మీద కూర్చోబెట్టి రాజుగారి భార్య ఒక మోదుగా ఆకు తెచ్చి ఆయనకు విసనకర్రతో గాలి వీస్తూ ఉంటుంది. ఇక ఆయన కూడా ఏం చేయాలో తెలియక చాలాసేపు హడావిడి పడిపోయి పాపం చివరికి ఆయన పాదాల దగ్గర కూర్చొని పాదాలు ఒత్తుతూ ఉంటాడు. అయితే ఇంత కష్టంలో కూడా వాళ్లకు ఉన్నటువంటి అదృష్టం ఏమిటో తెలుసా? భగవంతుని యొక్క సేవ చేసుకోవడమేనండి. ఆ బ్రాహ్మణుడు అడుగుతాడు, మీరు ఎందుకు ఇలా ఏడుస్తున్నారు? ఏమిటి మీ బాధ చెప్పండి. నేను తప్పకుండా మీకు ఏదైనా కానీ నాకు తెలిసినంత సహాయం మీకు చేస్తానని చెప్పి అంటాడు. అప్పుడు ఆ మహారాజు గారు తన కథ గురించి మొత్తం చెప్పుకొస్తాడు. చాలా కాలం చాలా వైభవంగా రాజ్యాన్ని పరిపాలించానండి. కానీ ఉన్నట్టుండి మా రాజ్యంలో అకాలమైనటువంటి కరువు సంభవించింది. దాని వలన ధన సంపద, పశు సంపద, మిత్ర సంపద అన్నిటినీ కూడా పోగొట్టుకుని ఇదిగోండి ఇలా అడవులు పాలయ్యాము. 56 సంవత్సరాల నుండి కనీసం మమ్మల్ని మాట్లాడించేటటువంటి దిక్కు కూడా లేదని చెప్పి తన గోడు వెళ్ళబుచ్చుకుంటాడు. ఇక నాకు తెలిసి మేమైతే ఇంతవరకు ఎవరికీ కూడా ఎలాంటి అపకారము చేయలేదు. ఎవరికీ కూడా కనీసం పల్లెత్తి మాట కూడా అనింది లేదు. మా రాజ్యంలో వచ్చేటటువంటి భాగవతులను సేవించుకుంటూ ఉంటాం. కానీ ఎప్పుడూ ఎవరికీ కూడా బాధ పెట్టలేదు. అసలు మాకెందుకు ఈ గతి వచ్చిందని చెప్పి బాధపడుతూ, ఇందుకు ఏదైనా పరిహారం ఉంటే కాస్త చెబుతారా అని చెప్పి ఆ మహారాజు అడుగుతాడు. అయితే ఆ మాటలన్నీ వింటున్నటువంటి బ్రాహ్మణ వేషంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు వారిని ఓదార్స్తూ, నువ్వు ఇంతగా అడుగుతున్నావు కాబట్టి తెలుసుకోవాలనేటువంటి ఆశ చాలా ఎక్కువగా ఉంది కాబట్టి నీకు చెబుతున్నాను. అయితే ఇది నీవు ఈ జన్మలో చేసుకున్నది కాదయ్యా. నీవు పూర్వజన్మ సుకృతం వలన ఇలాంటి కష్టాలను అనుభవిస్తున్నావు.
పూర్వజన్మలో నీవు అతి కిరాతకుడైనటువంటి బోయవాడివి. ఎంత కిరాతకుడివి అంటే నీ కంటికి పొరపాటున ఏదైనా కానీ ఒక జంతువు కనిపించినా దానికి అదే చివరి క్షణం, దానిని కనీసం దాని చావు ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పి ఎవరైనా కానీ అనుకోవాల్సిందే. పొరపాటున నీ నుండి కానీ పారిపోవాలని కనుక చూస్తే ఎలాగైనా సరే దాన్ని వెంటాడి వేటాడి కోపంతో ఇంకా కసిగా చిత్రహింసలు పెట్టి మరీ దాన్ని చంపేవాడివి. అలాంటి కిరాతక జన్మను నీవు పొందావు పూర్వజన్మలో. అయితే అంతేకాకుండా ఆ జన్మలో నీకున్నటువంటి పనులు, అలవాట్లు వేటాడడం, తినటంతో కళ్ళు మూసుకుపోయి వికృతంగా నీ యొక్క కామవాంఛను తీర్చుకోవటం, ఇక నిద్రపోవటం, నీ కామవాంఛను ఎవరైనా కానీ తీర్చకుండా ఎదురిస్తే వారిని కూడా చిత్రహింసలు, నరకయాతనలు పెట్టి చంపేవాడివి. అలా నీ ఆకృత్యాలు నీకే చాలకపోయావేమో, అడవిలో చేసినటువంటి ఆకృత్యాలు చాలు అన్నట్లు చుట్టుపక్కల ఊర్లపైన పడటం ప్రారంభించావు. వారిని కూడా అకారణంగా హింసించేవాడువు. వారి దగ్గర ఉన్నవన్నీ కూడా దోచుకునేవాడివి. ఎవరి జోలికి వెళ్లకుండా వాళ్ళంతకు వాళ్ళు జీవించే సాధువులను కూడా నిన్నీ జన్మలో ఎవరూ కూడా కనీసం పలకరించడం కూడా లేదు. నీవు హింసించేటప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు అనేటటువంటి భేదభావం లేకుండా అందరినీ కూడా హింసించావు. పసిపిల్లలను కూడా అతి క్రూరంగా హింసించినటువంటి నీకు పిల్లలు కూడా పుట్టలేదు. అందుకే ప్రాణాలను వేటాడేటప్పుడు కూడా గర్భంతో ఉన్నటువంటి ప్రాణులు కూడా చంపకూడదు అనేటటువంటి నియమం ఉంటుంది తెలుసా. నీవైతే ఆ ప్రాణులను కూడా చంపుకుని తిన్నావు అని తన కష్టాలను ఉన్నటువంటి కారణాలన్నీ కూడా చెబుతూ వచ్చాడు ఆ బ్రాహ్మణుడు. బ్రాహ్మణ వేషంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు. అది విన్నటువంటి మహారాజుకు ఒక అనుమానం కలుగుతుంది. స్వామి, పునర్జన్మలో నేను ఇన్ని తప్పులు చేశాను కదా, మరి తప్పులు చేసినటువంటి నాకు ఇంకా భయంకరమైనటువంటి జన్మలు కలగాలి కదా. మరి నేను రాజవంశంలో పుట్టి పెళ్ళై చక్కగా చక్రవర్తిగా సుమారు 25 సంవత్సరాలు పరిపాలించాను. నా యొక్క పాపాల వలన నాకు శిక్ష పడితే అంతటి భోగాలు అసలు నాకెందుకు లభిస్తాయి అని అడుగుతాడు మహారాజు. అప్పుడు శ్రీ మహావిష్ణువుల వారు నవ్వుతూ, ఇంతవరకు నీవు చేసినటువంటి పాపాల గురించి చెప్పాను కదా, పూర్తిగా అన్ని విను, విషయం నీకు తప్పకుండా అర్థమవుతుంది అని చెప్పి, దానికి కూడా ఒక కారణం ఉంది, చెబుతాను విను అంటూ ఆ బ్రాహ్మణుడు ఇలా చెబుతున్నాడు. నీవు ఇలాగే వేటాడటానికి అడవికి వెళ్ళినటువంటి ఒక రోజున అడవిలో ముగ్గురు బాటసార్లు వెళుతూ ఉన్నారు.
ఇద్దరు వైశ్యులు, ఒకరు సాధువు. ఆ ముగ్గురు కలిసి అడవిలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. అందులో ఉన్నటువంటి ఇద్దరు వైశ్యులు చాలా పెద్ద వ్యాపారస్తులు. వాళ్ళు వ్యాపారం చేసుకుని ఆ వచ్చినటువంటి డబ్బును తీసుకుని వాళ్ళ ఊరికి వెళ్తూ ఉన్నారు. వాళ్ళ చేతిలో డబ్బులు మూటలు కూడా ఉన్నాయి. నీవేమో వేట కోసం ఒక బాగా గుబురుగా ఉన్నటువంటి విశాలమైనటువంటి ఒక చెట్టు పైన కూర్చుని ఉన్నావు. ఆ చెట్టు పైన నువ్వు ఉన్నావని ఎవరికీ కూడా తెలియదు. అలా ఆ విధంగా ధనుర్బాణాలను ధరించి చెట్టు పైన వేట కోసం కూర్చుని ఉన్నావు. వాళ్లకు బోయవాడు ఉన్నటువంటి విషయం తెలియక ఆ చెట్టు కింద సేద తీరడానికి వచ్చి పాపం అక్కడ నిల్చొని ఉంటారు. వాళ్ళు వచ్చి నిలిచిన తర్వాత నీవక్కడ ఏదో ఒక ప్రాణి వచ్చింది కదా అని చెప్పి దాన్ని ఎలాగైనా సరే మట్టు పెట్టేందుకు చెట్టుపై నుంచి వేగంగా వారి ముందుకు దూకావు. భయంకరంగా ఉన్నటువంటి నీ యొక్క వికృతమైనటువంటి రూపాన్ని చూస్తే వాళ్ళ ముగ్గురు కూడా చాలా భయపడిపోతారు. వాళ్ళ ప్రాణాలు ఎలాగైనా సరే కాపాడుకోవటానికి వేగంగా పరిగెత్తుకుంటూ వెళుతూ ఉన్నారు. అయితే నీవు కూడా వాళ్ళ వెంట చాలా వేగంగా పరిగెత్తావు. అందుకే ఒక వైష్ణుని పట్టుకుని అతని దగ్గర ఉన్నటువంటి ధనాన్ని బొడ్డులో దాచుకుని అతన్ని అత క్రూరంగా చంపివేశావు. అది గమనించినటువంటి రెండో వైశ్యుడు తన దగ్గర ఉన్నటువంటి ధనాన్ని ఒక పొదలో పారవేసి భయంతో తన ప్రాణాలు ఎలాగైనా సరే కాపాడుకోవాలని చెప్పి పరిగెత్తుతూ ఉన్నాడు. ఆ సాధువు అది చూస్తాడు. ఆయన కూడా పరిగెడుతూ ఆ పొదల దగ్గరే సొమ్మసిల్లి పడిపోతాడు. నీవు ఆ డబ్బులు పారేయటం చూసావు కాబట్టి అది ఎక్కడ పడిందో మాత్రం నీవు గమనించలేదు. కానీ డబ్బు ఎక్కడ పడిందో ఆ బ్రాహ్మణుడు చూస్తాడు. ఆ విషయం నీకు కూడా తెలుసు. ఇప్పుడు ఆ వైష్ణుని వెంటపడితే ఎలాంటి ప్రయోజనం లేదు. కాబట్టి ఆ బ్రాహ్మణుడి దగ్గర ఏముందో చూస్తాడు. వెళ్ళి ఆ బ్రాహ్మణుడి ఒంటి మీద ఉన్నటువంటి బంగారం కూడా లేదు. కాబట్టి ఇక ఆయన దగ్గర డబ్బు కూడా లేదు. సాధువు కదా, ఏదీ పెట్టుకోలేదు. ఆయన దగ్గర ఉన్నటువంటి కేవలం ఒక భిక్ష పాత్ర కూడా పగిలిపోయింది. ఇవి ఏమీ లేకపోయినా బ్రాహ్మణుని లేపితే ఆ డబ్బు ఎక్కడ ఉందో తెలుస్తుంది అని చెప్పి అతి క్రూరమైనటువంటి కిరాతకుడైనటువంటి నీవే చుట్టుపక్కల అంతా కూడా వెతికి నీళ్లు తీసుకుని వచ్చి ఆ బ్రాహ్మణుడి పైన చిలకరించావు. ఇంకా అక్కడ ఉన్నటువంటి ఆకులను తీసుకుని గాలి వీచావు. కాలు రుద్ది అతనికి స్పృహ వచ్చేలా చేశావు. చాలు, నీకు తెలియకుండానే ఆయనకు ఉపచారం చేశావు. నీకు తెలియకుండానే ఆయనకు సేవ చేశావు. కాబట్టి నీ సేవ వలన ఆయనకు మెలకువ వచ్చింది. కానీ ఎందుకు మెలకువ వచ్చిందా అన్నట్లుగా నీ రూపం ఆయన్ను చాలా భయపెడుతూ ఉంది. కిరాతకుడు కదా, నీకు సంతోషం వచ్చినా కోపం వచ్చినా నీవు ఒకేలాగా అట్టహాసంగా నవ్వుతూ ఉంటావు. నీ నవ్వులు చూసి ఆయన చాలా భయపడిపోయి వణికిపోతూ ఉన్నాడు. అలా చివరకు ఆయన వణుకుకు చూసి నీ యొక్క క్రూరత్వాన్ని నీవే కొంచెం తగ్గించుకొని నా వలన నీకు నీ ప్రాణాలకు ఏమాత్రం భయం లేదు అని చెప్పి భయపడకండి అని చెప్పి ధైర్యం చెప్పావు. నాకు కావాల్సింది కేవలం డబ్బు మూట, అది ఎక్కడ ఉందో తెలుసుకోవటం మాత్రమే నాకు కావాల్సింది, అంతే. నేను మాత్రం నీ ప్రాణాలను తీసుకుని నేనేం చేసుకుంటాను చెప్పు. ఆ డబ్బు మూట ఎక్కడ ఉందో చెబితే తప్పకుండా నేను వదిలేస్తాను, ఏమీ చేయనని చెప్పి చెబుతావు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు భయంగానే ఆ పొదల వైపు చూపించి అక్కడే ఉంది డబ్బు మూటని అని చెప్పి చెబుతాడు. అప్పుడు ఆ బోయవాడు, అది నీవే వెళ్ళి తెచ్చుకో, నీకు అదేమి మంచి బుద్ధో ఏమో తెలీదు, కానీ నీవు ఆ సాధువును మాత్రం చంపలేదు. ఆ తర్వాత ఆయనతో, మిమ్మల్ని నేనేమీ చేయను, ఆ వైష్ణవుని చంపినప్పుడు అతను హాహాకారం చేశాడు. ఆ హాహాకారం విన్నటువంటి రాక్షక భటులు నన్ను పట్టుకునేందుకు ఇటువైపుగా వస్తూ ఉన్నారు. ఆ అలజడి నాకు బాగా తెలుస్తుంది. మీరు కూడా వెళ్ళిపోండి, ఇటువైపు వెళ్ళకండి. ఇటువైపు ఒక క్రూర జంతువు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకొక వైపు కూడా చూపించి అటు వెళ్ళకండి, అటు వెళితే దారి తప్పిపోతారు. ఇంకొక దిక్కు చూపించి ఇటు వెళితే 100 అడుగుల తర్వాత మంచినీటి చెరువు దొరుకుతుంది. అక్కడ కాసిన్ని మంచినీళ్లు తాగండి. మంచినీటి చెరువుకు పడమరకు ఇంకొక 100 మైళ్ళు వెళ్ళండి. మీకు మంచి పళ్ళ వృక్షాలు దొరుకుతాయి. తిని మీ ఆకలిని తీర్చుకోండి. ఆ తర్వాత తూర్పుకు ఇంకొక 100 అడుగులు వెళ్ళండి. అక్కడ మీకు జనం నివసించేటటువంటి ఊళ్ళు కనిపిస్తాయి. అక్కడి నుండి వారిని కలిసి మీరు వెళ్ళవలసిన చోటుకు మీరు సులభంగా వెళ్ళిపోవచ్చు అని చెప్పి అతన్ని పంపించేశావు. అంటే నీకు తెలియకుండానే ఆ యొక్క అశక్తుడైనటువంటి వ్యక్తికి సేవలు చేసి నీళ్లు చల్లి కాళ్ళు ఒత్తి గాలిని వీచి తనకు ధైర్యం చెప్పి తనకు నీళ్లు ఎక్కడ దొరుకుతాయో, ఎక్కడ ఆహారం దొరుకుతుందో, ఎలా సేద తీరాలో, తన గమ్యాన్ని ఏ విధంగా చేరుకోవాలో అతనికి అంతా కూడా వివరించి దారి చూపించావు. ఆ పుణ్యం వలన నీవు పాంచల దేశ రాజుకు జన్మించావు. చక్రవర్తిగా భోగాలను అనుభవించావు. ఆ సాధువుకు అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో సహాయం చేశావు. కాబట్టి ఈ జన్మలో కూడా మంచి నడవడికతో జన్మించావు. లేకపోతే అంత క్రూరమైనటువంటి పనులు చేసినటువంటి నీకు ఇంకా క్రూరమైనటువంటి జన్మ, అతి క్రూరమైనటువంటి బుద్ధులు వచ్చి ఉండేవేమో కదా. కానీ నీవు చేసినటువంటి ఆ ఒక్క మంచి పని వలన నీకు మంచి నడవడిక, ఇన్నాళ్ళ భోగమైనటువంటి జీవితం నీకు లభించింది. కానీ నీవు చేసినటువంటి ఆ అకృత్యాలు కూడా ఏమాత్రం తక్కువ కాదు కదా. అందుకే నీకు ఒక్కసారిగా అన్ని కష్టాలు ఇన్ని ఏళ్ళైనా కూడా తీరకుండా అనుభవిస్తూనే ఉన్నావు. ఇదంతా విన్నటువంటి ఆ దంపతులు ఆ వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఉన్నటువంటి మహావిష్ణువు పాదాలపైన పడి బోరున ఏడ్చేస్తారు.
ఆయన వాళ్ళను పైకి లేపి, ఏడవకండి, కానీ మీరు ఏడవాలని కాదు అని అంటారు. ఆయన ఇంకా మరొక విషయం ఉంది. మీరు అనుకోవచ్చు, ఆయన తప్పులు చేస్తే మరి నేనెందుకు ఈ కష్టాలు అనుభవిస్తున్నానని చెప్పి నీకు అనుమానం రావచ్చమ్మా. మీ ఇద్దరూ కూడా వేరువేరు కాదు, ఇద్దరూ ఒకటే. ఇక నీ జన్మ గురించి చెప్తాను విను. పూర్వజన్మలో చేసినటువంటి అన్ని ఆకృత్యాలకు ఒక జన్మలో అనుభవించేందుకు సమయం సరిపోదని చెప్పి ఒక్కడినే ఇద్దరిగా చేసి బ్రహ్మదేవుడు సృష్టించాడు. అందుకే మీరే భార్యాభర్తలుగా మారి ఇద్దరూ కలిసి మొదట భోగాలను, ఆ తర్వాత కష్టాలను అనుభవిస్తూ ఉన్నారు. ఆ రాజదంపతులు ఆయనతో, స్వామి, మీరు చెప్పింది మాకు అర్థమయ్యింది. ఇక ప్రారబ్ధం మాకు తెలియదు కాబట్టి అనుభవించాం. ఇక ముందు ఏమి చేస్తే మేము మరలా మాకు పూర్వవైభవాన్ని ఇంకా ప్రజలకు ఉపయోగపడే విధంగా మా బ్రతుకులను మేము సాగించగలం. ఆ పరిహారాన్ని కూడా మీరే చెప్పండి అని చెప్పి ఆయన కాళ్ళ మీద పడి వేడుకుంటారు. మీరు చేయవలసినవి 3 పనులు ఉన్నాయి. ఒకటి స్నానం. అది కూడా మీకు పెద్దవాళ్ళు ఏ విధంగా ఎలా నియమం తప్పకుండా చేయాలో అలాగే చేయాలి. సూర్యోదయానికి ముందే లేచి స్నానం ఆచరించాలి. రెండవది నియమం తప్పకుండా పూజలు. నీకు ఏ దేవుని యందు శ్రద్ధాభక్తి ఉందో ఆ దేవుణ్ణి శ్రద్ధగా భక్తిగా పూజించాలి. అది కూడా మీ వంశ ఆచారాల ప్రకారం ఏ పద్ధతుల్లో చేస్తారో అదే పద్ధతుల్లో చేయాలి. ఆ తర్వాత దానం. ఇప్పుడు నీవు ఉన్నట్టుండి పరిస్థితికి నీ వల్ల ఏమవుతుందో ఆ దానం నీవు చేయాలి. అంటే నీవు ఉన్నటువంటి ఈ అడవిలో ఉన్నావు కాబట్టి వచ్చేటటువంటి పాఠశాలకు అనువుగా వాళ్లకు ఆసనాలు అంటే రాళ్లతోనే ఎంతో మంది బరువులు మోసుకుంటూ వస్తుంటారు కదా, అవి వాటి పైన పెట్టి సేద తీరుతారు. వాళ్ళు కూర్చొని సేద తీరే విధంగా నీవు ఏర్పాటు చేయవచ్చు. ఇంకా పెద్ద పెద్ద ఆసనాలు పడుకునేలాగా కూడా, అలాగే ఎండకు ఇబ్బంది పడకుండా గొడుగులు చిన్న చిన్న చలివేంద్రాలుగా ఏర్పాటు చేయి. మంచినీళ్లను అందించు. నీవు వెళ్ళి ఇవ్వకపోయినా అక్కడ ఏర్పాట్లు చేస్తే వారు తీసుకుని తాగే విధంగా ఏర్పాటు చేయి. అడవిలో అక్కడక్కడ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయి. క్రమక్రమంగా నీవు ఉన్నటువంటి పరిస్థితి వృద్ధి చెందితే నీవు చేసేటటువంటి దానాలను కూడా సమయానికి అనుకూలంగా వృద్ధి చేసుకో. ఇలా చేస్తే మీరు తప్పకుండా చాలా తొందరలోనే పూర్వ వైభవాన్ని పొందగలరు అని చెబుతాడు ఆ వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు. అది విన్నటువంటి మహారాజు ఆయన భార్య సరేనని చెప్పి ఆయన కాళ్లకు నమస్కరిస్తారు. నవ్వుతూ సరేనని చెప్పి ఇక నేను వెళ్ళి వస్తానని చెప్పి 4 అడుగులు వేసే లోపలే వాళ్ళ కళ్ళ ముందే అంతర్ధానమైపోతాడు.
స్వామి వాళ్ళిద్దరికీ వచ్చింది సాక్షాత్తు కూడా ఆ పరమాత్మయేనని చెప్పి అర్థమైపోతుంది. అప్పుడు వాళ్ళ ఆనందానికి అవధులు కూడా ఉండవు. ఆ తర్వాత ప్రతిరోజు కూడా ఆ పరమాత్మ చెప్పిన విధంగానే వాళ్ళు స్నానము, పూజ, దాన ధర్మాలు అన్నీ కూడా చేస్తూ చాలా అతి తక్కువ కాలంలోనే వారి యొక్క పూర్వ వైభవాన్ని వారు పొందారు. ఈ విధంగా స్వామివారు అనుగ్రహించడంతో వారి యొక్క పూర్వ వైభవాన్ని వారు తిరిగి మరలా పొందారు. వైకుంఠ ఏకాదశి రోజున విష్ణుమూర్తి అనుగ్రహం ఏ విధంగా కలుగుతుందో తెలుసుకున్నారు కదూ. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి.